హలో అండి, ఈ ఎండాకాలంలో నేను చాలా రకాల పచ్చళ్ళు పెట్టానండి. దాంట్లో tomato పచ్చడి ఒకటి, మామిడికాయ ఒకటి, మునక్కాయ ఒకటి, రేగుపళ్ళ పచ్చడి ఒకటి, ఇవన్నీ పెట్టాను. లాస్ట్ ఇయర్ మామిడికాయలతో ఐదు రకాల పచ్చళ్ళు పెట్టాను. ఇప్పుడైతే మీకోసం tomato పచ్చడి చూపిస్తున్నాను. ఇది నోరు బాగాలేనప్పుడు వేడివేడి అన్నంలో ఒక్క ముద్ద కలుపుకొని తింటే అసలు ఆ టేస్ట్కి స్వర్గమే దిగొస్తుంది అనుకోవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది సంవత్సరం అంతా మనకు చక్కగా నిలువ ఉంటుంది. ముందుగా మంచి రకం టమాటోలని ఎర్రగా ఉన్నవి తీసుకొని కడిగి తుడిచి వాటికి ఉన్న తొడిమల్ని తీసేసి ఈ ముచ్చుక దగ్గర ఉన్న ఈ హార్డ్ పార్ట్ని తీసేసి ముక్కలు ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నేను ఇక్కడ మూడు కేజీల tomato పచ్చడి పెడుతున్నాను. మీకు వన్ కేజీకి సరిపడా కొలతలన్నీ ఇచ్చాను, చక్కగా చూసి నోట్ చేసుకోండి. సో ఇలా కట్ చేసుకున్న tomato ముక్కల్లోకి ఉప్పు వేసేసుకుని ఆ తర్వాత పసుపు కూడా వేసి చక్కగా పైకి కిందకి కలపాలి. మరీ ఓ పిసికేస్తూ కలిపేయకూడదు, నార్మల్గా కలపాలి. వాటిని ఒక గాజు జాడీలో ఎత్తేసి ఒక మూడు రోజులు పక్కన పెట్టాలి. మూడు రోజుల తర్వాత.